ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ఈ యొక్క January26వ తారీఖున దైవమర్మములు అను పుస్తకంలో నుండి నేనైతే యథార్థ హృదయం గలవాడనై ఇవన్నీ మనఃపూర్వకంగా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీకు మనఃపూర్వకంగా ఇచ్చుట చూచి సంతోషించుచున్నాను. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 29వ అధ్యాయము 17వ వచనం. నీవు ఆత్మీయంగా తర్బీదు చేయబడి అనేక అనుభవముల గుండా తీసుకొని రాబడి ఆత్మీయ ఎదుగుదలకు వచ్చినప్పుడే దేవుని మందిరము సంఘమును గూర్చి దేవునికున్న తలంపునంతటినీ గ్రహించగలదు. దావీదు అనేక యుద్ధములు చేసెను. ఈ యుద్ధములలోనే అతడు ఆత్మీయంగా తర్బీదును పొందెను. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 26వ అధ్యాయం 27లో దేవుని మందిరమును సౌందర్యముగా కట్టుటకై యుద్ధములలో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్లసొమ్మును గూర్చి చదువుచున్నాం. నీవు దేవుని బిడ్డవై ఉండి ఆయనకు విధేయత కలిగిన నడకను కలిగినచో దావీదునకిచ్చినట్లుగా సంపూర్ణమైన తేటైన నమూనాను నీకిచ్చు పర్యంతము ఆయనను విడిచిపెట్టాడు. దావీదు అట్లు అనేక అనుభవములలో దేవుని మందిరము నిమిత్తమై సామాగ్రిని పోగు చేయుచుండెను. ఆ మందిరం యొక్క ప్రతి కొలత, ప్రతి సామాగ్రి, కిటికీలు, తలుపులు, రంగులు సైతము దేవుని మహిమను కనపరచునవిగా ఉండవలెను. ఎందువలనగా అవి తన సంఘమందున్న యేసుక్రీస్తు ప్రభునకు సూచనగానున్నవి. సంఘమనగా ఈ లోకపు కట్టడములు కావు, అది ఆత్మీయ కట్టడము. అదియే మానవుని రక్షణార్థమైన క్రీస్తునందు దేవుని ప్రేమ బయలుపరచబడవలసిన స్థలము. దేవుడి మాటలను దీవించునుగాక.